మాచర్లలో బరితెగించిన పచ్చగుండాలు. ప్రచారం ముగించుకొని వస్తున్న ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి భార్య రమతో పాటు పలువురు మహిళలపై పచ్చగుండాల దాడి. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డికి ఓటేస్తే ఇలాంటి ఆగడాలు ఇంకెన్ని చూడాలో ప్రజల్లారా ఆలోచించి ఓటేయండి.
మేము మా పాటికి మేము ప్రచారం చేసుకుంటుంటే ప్రశాంతంగా జరిగింది. అందరం భోంచేద్దాం కదా అని ఒక ఇంటి దగ్గర ఆగగానే ఒక్కసారిగా మా మీద దాడి చేశారు. ఆడవాళ్ళని కూడా చూడకుండా ఇది ఏమన్నా బ్రహ్మారెడ్డి ముఠాకి ఏమన్నా న్యాయంగా ఉందా? పరిగెత్తుతూ మేము పడిపోతే నా చెయ్యి ఫ్రాక్చర్ అయిందో ఏమైందో తెలియదు, విపరీతమైన నొప్పులేస్తుంది. ఒక్కసారి ఆడవాళ్ళ మీద దాడి చేయటం ఒక నాయకుడికి అతని కార్యకర్తలకి ఇదేమన్నా మంచి లక్షణమా? ఇదేనా నువ్వు తీసుకొచ్చే మంచి మార్పు అంటే? నువ్వు నువ్వు కోరుకుంటుంది ఇలాంటి రాజకీయాన్ని? మేము ప్రశాంతమైన రాజకీయాన్ని మేము ప్రజలకు అందిస్తే నువ్వు ఇట్లాంటి దుర్మార్గపు రాజకీయాన్ని ఆడవాళ్ళ మీద నీ ప్రతాపం చూపించాలంటే మంచి చేసి చూపించు, అంతేగాని ఆడవాళ్ళ మీదకి జనాన్ని పంపించి ఆడవాళ్ళను కొట్టేయడం, ఆడవాళ్ళని బెదిరిపోయేలాగా చేయడం ఇది మనిషి లక్షణం కాదు, మగతనం కాదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే చేత అయితే ప్రజల్ని కాళ్ళ బతిమలాడుకొని మంచితనాన్ని చూపించుకోవాలి. కానీ ఇలా ఆడవాళ్ళ మీద పంపి రోజు ప్రశాంతంగా ప్రచారం చేస్తుంటే ఈ సిరిగిరిపాడు వచ్చిన తర్వాత ఈ రాజకీయ కక్షలు ఏంటి అంటే కడుపులో మీరు ఎంత కుట్ర పెట్టుకుంటే ఒక్కసారి మేమందరం ఒక చోట ఉన్నప్పుడు దాడి చేశారు. ప్రశాంతంగా జరిగిన దాన్ని ఈ ఇరవై ఐదు రోజుల నుంచి ప్రతి ఊర్లో గొప్పగా ఆదరణ పొందాము. ఈ ఊర్లో అంతకంటే ఎక్కువ ఆదరణ మాకు వస్తుందని చెప్పి కడుపులో కక్ష పెట్టుకొని ముఠాగా వచ్చి ఒక్కసారిగా మా మీద దాడి చేశారు. చూడండి ఎంతమంది దెబ్బలు తగిలినాయి, ఇంకా చాలా మంది కింద పడ్డారు. ఏమన్నా న్యాయంగా ఉందా? దయచేసి అందరూ కూడా చూడండి, ఇది రేపు బ్రహ్మారెడ్డి కానీ చంద్రబాబు నాయుడు కానీ వస్తే జరిగేది ఇదే. ఆడవాళ్ళని ఇలా చేశారంటే రేపు మగవాళ్ళని ఏం చేస్తారు? మమ్మల్ని బయట తిరగనిస్తారా రేపు వీళ్ళు అధికారంలోకి వస్తే? దయచేసి మిమ్మల్ని వేడుకుంటున్నాం అమ్మా, ఇప్పుడైనా కళ్ళు తెరిచి చూడండి, మమ్మల్ని చూడండి, మా బాధ చూడండి. ఎంత.